మన ముకుంద జ్యువెల్స్ వారి కొత్త బ్రాండ్ పూర్వి లైట్ వెయిట్ లో హెవీ డిజైన్ ఈ నవంబర్ ఫస్ట్ కూకట్పల్లిలో గ్రాండ్ ఓపెనింగ్. వివరాలకు సంప్రదించండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. కార్తీక మాసం ఇప్పుడు రాబోతుంది. కార్తీక మూడవ సోమవారం నవంబర్ పదిన. మరి ఆ రోజు సోమవారాన్ని ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఆ రోజు యొక్క విశిష్టత, ఎలాంటి ఆచారాలు వ్యవహారాలు పాటించాలి, ఆ వివరాలన్నీ కూడా తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibhatla శ్రీహరి శర్మ గారు. వారితో మాట్లాడదాం. గురువుగారు నమస్కారం. గురువుగారు
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, మరి మూడవ సోమవారం శివానుగ్రహం పొందాలంటే ఏం చేయాలి, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఎలా పూజ చేయాలి ఆ రోజున, ఆ వివరాలన్నీ తెలియజేస్తారా గురువు?
తప్పకుండానమ్మా. కార్తీక సోమవారము మనకు మొదటి సోమవారం షష్ఠి తిథితో కూడుకున్నటువంటిది. ఈ రెండవ సోమవారం అనేటువంటిది త్రయోదశి తిథితో కూడుకున్నటువంటిది. ఉత్తరాభాద్ర నక్షత్రం ఉంది, పౌర్ణమి ముందు వచ్చే త్రయోదశి. మూడవ సోమవారము షష్ఠి తిథి, పౌర్ణమి వెళ్ళిన తర్వాత కృష్ణ షష్ఠి తిథి, పునర్వసు నక్షత్రంతో కూడుకున్నటువంటి రోజు. అంటే ఒకే సమయంలో ఈ కార్తీక మాసంలో బహువిధాలైనటువంటి పుణ్యయోగాలు కలిగినటువంటి రోజులు మనకు వస్తున్నాయి. అసలు కార్తీక మాసంలో పరమేశ్వర అనుగ్రహాన్ని పొందే విధానంలో కార్తీక సోమవార వ్రతములు అనేటువంటివి ప్రధానంగా మనకు చెప్పబడి ఉన్నాయమ్మా. ఈ సోమవారం అనేటువంటి విధానంలో ప్రధానంగా అభిషేకము, అర్చన, ఉపవాస నియమాన్ని పాటించడం ప్రధానంగా చెప్పబడి ఉన్నా ఆ రోజుకి ఉండేటువంటి తిథివార నక్షత్ర యోగాల మేలు కలయికగా మనం ఇంకొన్ని కార్యక్రమాలు చేసుకోవడం ద్వారా పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం మనకు సదదా కలుగుతుంది. పునర్వసు నక్షత్రం ఎటువంటిది? విష్ణు సంబంధమైనటువంటి నక్షత్రం. సోమవారము శివ సంబంధమైనటువంటి వారము. షష్ఠి తిథి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి తిథి. కాబట్టి శివకేశవులకి అసలు జ్ఞానాన్ని ప్రసాదించిన వాడు సుబ్రహ్మణ్య స్వామి. ఒకానొక శుభ సమయంలో బ్రహ్మకే జ్ఞానాన్ని ప్రసాదించాడు. అందుకనే జ్ఞానకారకుడు ఎవరయ్యా అంటే సుబ్రహ్మణ్య స్వామి.
సుబ్రహ్మణ్య స్వామి.
ఇటువంటి జ్ఞానకారకుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి షష్ఠీ తిథి పదవ తారీఖు రోజున సోమవారం, మూడవ కార్తీక సోమవారం, విష్ణు నక్షత్రం పునర్వసు నక్షత్రం, శివ వారము సోమవారము, ఇన్ని మేలు కలయిక ఉన్నటువంటి ఈ రోజున ఎవరైతే ఈశ్వరుణ్ణి విష్ణువుని సశాస్త్రీయమైనటువంటి విధానంతో ఆచరిస్తారో, పూజిస్తారో, అర్చిస్తారో ఎటువంటి దానములు అంటే కొన్ని దానములు చేస్తారో అటువంటి వాళ్ళకి శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. వైకుంఠ చతుర్దశి రోజున శివకేశవుల అనుగ్రహం వ్యక్తికైతే ఎలా కలుగుతుందో అదేవిధంగా ఈ యొక్క కార్తీక మూడవ సోమవారం అయినటువంటి నవంబర్ పదవ తేదీన శివకేశవుల యొక్క అనుగ్రహంతో పాటుగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ రోజున ప్రధానంగా ఉదయాన్నే బ్రహ్మముహూర్త కాలంలో లేచి కాలకృత్యాదులు తీర్చుకొని మొట్టమొదటగా ఇంటిలో దీపారాధన, ఆవునేతితో దీపారాధన చేసి శివ పరివార చిత్రపటానికి గన్నేరు పూలమాల, మల్లె పూలమాల లేదా ఈ యొక్క మారేడు దళాల మాల కూడా వేసి అప్పుడు శివలింగం ఇంట్లో గనక ఉంటే శివలింగానికి అభిషేకము జరిపించుకొని శివాయ నమః అంటూ అభిషేకం చేస్తూ శివ సహస్రనామ పారాయణం చేయాలి.
ఓకే.
ఇక తరువాత ఆ రోజున ప్రధానంగా షష్ఠీదేవిని పూజించాలమ్మా. అంటే ఏ కుటుంబంలోనైతే బాలారిష్ట దోషములు, పిల్లలు పుట్టి ఉంటారు కదా, బాలారిష్ట దోషాలు ఉంటాయి. పిల్లలు పుట్టిన ఎనిమిదేళ్ళు, పదహారేళ్ళు, మ్యాక్సిమం ఇరవై నాలుగేళ్ల వరకు కూడా ఈ బాలారిష్ట దోష ప్రభావాలు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి తరచూ పిల్లలు అనారోగ్యానికి గురవుతుంటే ఈ షష్ఠీదేవి వ్రతము, షష్ఠీదేవి యొక్క స్తోత్ర పారాయణము కనీసము పదహారు మార్లైనా కానీ పఠించాలి. పఠించి తెలతెలవారుతున్నటువంటి సమయంలో, సూర్యోదయం కంటే ముందే వెలుగు వచ్చినటువంటి సమయంలో తులసి చెట్టు దగ్గర చక్కగా ఆవు పేడతో అలికి శంకుచక్రములు, స్వస్తికు ఓంకార గుర్తులు వేసి మధ్యలో అష్టదళ పద్మము ఇవన్నీ కూడా బియ్యపిండితో వేసి వాటన్నిటికీ కూడా గంధ పుష్ప అక్షతలతో నింపి పసుపు కుంకుమతో చల్లి అప్పుడు ఆ అష్టదళ పద్మం మధ్యలో దీపారాధన గోధుమ పిండితో కానీ బియ్య పిండితో కానీ తయారు చేసినటువంటి లేదా మట్టి ప్రమిదనైనా కానీ దీపారాధన చేసి మన చేతితో స్వయంగా చేసినటువంటి మూడు ఒత్తులని వేసి ఆవునేతితో రంగరించి దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేసి దానిమ్మ పండు నైవేద్యంగా పెట్టాలి, లేదా ఆవు పాలు నైవేద్యంగా పెట్టాలి, లేదా మిశ్రీ పెట్టవచ్చు, అరటి పండ్లైనా పెట్టవచ్చు, ఏ పండైనా దొరికితే. విష్ణు సహస్రనామ పారాయణం చేసి ఆ రోజున వ్రత నియమాన్ని పాటిస్తున్నాను, నాకు శివకేశవ అనుగ్రహం కలగాలని చెప్పి మనసులో సంకల్పం చేసుకొని ఆ రోజంతా కూడాను ఉపవాస నియమాన్ని పాటించాలి. ఇక శివకేశవ అనుగ్రహాన్ని పొందే ప్రయత్నంలో భాగంగా ఏమేం చెయ్యాలి అనేటువంటి విషయం గురించి కూడా తెలుసుకుందామా.
తప్పకుండా.
వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా నవంబర్ పదిహేడవ తారీఖు రోజున కార్తీక మాసము నాలుగవ సోమవారం మహోన్నతమైనటువంటిది, త్రయోదశి తిథి కలిగినటువంటిది. ఆ రోజున చిత్తా నక్షత్రము సోమవారం కూడా అయింది. అటువంటి కార్తీక మాసంలో గోకర్ణ క్షేత్రంలో అంటే మీ జాతకరీత్యా తండ్రి వైపు లేదా భర్త వైపు ఆరు తరాలు, తల్లి వైపు లేదా భార్య వైపు మూడు తరాల్లో దుర్మరణాలు గనక ఉంటే అది ప్రేత దోషముగా చెప్పబడి ఉంది. అంతేకాకుండా ఎవరి జాతకంలోనైతే ప్రతి పనిలో ఆటంకాలు ఎదుర్కొంటారో, ప్రతిదీ సమస్య, చిన్నదానికి కూడా ఎక్కువగా కష్టపడాల్సి వస్తుందో, కుటుంబ సభ్యుల మధ్య అవగాహన ఉండక మనశ్శాంతి లేని జీవితం కుటుంబంలో గడుపుతుంటారో, తరచూ అనారోగ్యం పాలవుతుంటారో, తరచూ యాక్సిడెంట్స్కి గురవుతుంటారో, ఇంట్లో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు జరిగే అవకాశాలు ఉన్నా, ఏ పనిలో విజయం పొందకపోయినా, పెళ్ళిళ్ళు కాకుండా ఉన్నా, సంతానం కలగకుండా ఉన్నా, దాంపత్యం సరిగ్గా లేకున్నా, తరచూ డైవర్స్ అవుతున్నా, డబ్బులన్నీ ఉత్తపుణ్యానికి ఖర్చు అవుతున్నా, ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నంలో వెనకడిగే తప్ప ముందడుగు లేకపోయినా, ముఖ్యంగా ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతున్నా, అలాగే కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లేకపోయినా, మానసిక శారీరక లోపాలతో కుటుంబంలో పిల్లలు జన్మిస్తున్నా, ఇంకా అనేక విధాలుగా సమస్యల వలయంలో చిక్కుకొని ఉండి ఆ యొక్క సమస్యల పరిష్కారానికి మార్గాలు ఉన్నా ఆ మార్గాలు ప్రయత్నంలో లే మనం వెనకడుగు వేస్తూ ఉన్నా, అన్నీ నోరూర్చినట్టుగా దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నా, ఇవన్నీ కూడా మీ జాతకంలో ఉన్నటువంటి పంచశాపాలు మరియు ప్రధానముగా ప్రేతశాపము. ఇట్టి పంచశాపాలు ప్రేత దోష నివారణకి నవంబర్ పదిహేడవ తారీఖు రోజున గోకర్ణ క్షేత్రంలో మన పీఠమాధ్వర్యంలో పంచశాప ప్రేతదోష నివారణ పూజలు, హోమాలు, త్రిపిండి శ్రాద్ధములు జరిపించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో స్వయంగా పాల్గొనలేనటువంటి వాళ్ళ కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. అయితే మంచి ఉన్న చోట చెడు కూడా ఉన్నట్టుగా చాలామంది ఈ మధ్యకాలంలో కొన్ని నక్షత్రాలలో పుడితే ప్రేత శాపము, పితృశాపము అని చెప్పి భయపెట్టిస్తున్నారు. అటువంటివి శాస్త్రంలో లేవు. నా వ్యక్తిగత పదిహేను సంవత్సరాల అనుభవంతో చెబుతున్నాను, అటువంటివి లేవు. అంతేకాకుండా చాలామంది స్వయంగా వెళుతున్నారు. ఈ కారణం వల్ల కాంపిటీషన్లో భాగంగా తూతూ మంత్రంగా పురాణోక్తంగా శాస్త్రీయంగా చేయించట్లేరు. అందుకనే మనం వెంట ఉండి తీసుకుని వెళతాం కాబట్టి సశాస్త్రీయంగా చేయించడం జరుగుతుంది. దాదాపు ఇప్పటి వరకు పదిహేను వందలకి పైగా మనం చేయించి ఉన్నాం. అందరూ కూడా సంతోషముగా ఉన్నారు, ఏమాత్రం సందేహం లేదు. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. స్వయంగా పాల్గొనలేకపోయినా బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. ఇక ఈ యొక్క రోజున పదవ పదవ తారీఖు రోజున చక్కగా ఉపవాస నియమాన్ని పాటించి ప్రదోషకాల సమయానికి శివాలయంకి చేరుకొని ఆ శివాలయంలో నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఈశ్వరునికి అర్చన జరిపించి ఆ శివాలయంలో దీపారాధన, ప్రజ్వలనం చేసి దగ్గరలో ఉన్నటువంటి ఎవరినైనా బ్రాహ్మణులు కనబడితే వాళ్ళకి సాలగ్రామ దానము, ఉసిరిక దానము మరియు వస్త్రదానము, దీపదానమైనా చేయవచ్చు. ఇదే విధానంగా విష్ణు క్షేత్రంలోకి వెళ్ళి ఈ విధంగా దానాది కార్యక్రమాలు కూడా చేయవచ్చు. ఈ విధంగా ఏ మానవుడైతే చేస్తాడో ఆ మానవుడికి సకల అభీష్టములు నెరవేరుతాయి. అతని జాతక చక్రంలో పాపగ్రహ ప్రభావం వల్ల ఎదురయ్యే సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ పాపగ్రహాల యొక్క ప్రభావం తగ్గుతుంది. పుణ్యగ్రహాల యొక్క ప్రభావం పెరిగి పుణ్యరాశి పెరిగి అనుకూలంగా లేని గ్రహాలు కూడా అనుకూలించడం ఆ విధంగా మొదలు పెడతాయి.
ఓకే.
తద్వారా అతని పనులన్నీ కూడాను సజావుగా సాగిపోతాయి. ఎందుకంటే శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. అట్టి శివునికి ప్రీతికరమైనటువంటి మూడవ సోమవారం రోజున మనం చేస్తున్నటువంటి కారణం చేత సకల అభీష్టాలు నెరవేరుతాయని చెప్పవచ్చమ్మా. ఇక అంతేకాకుండా ఈ యొక్క దాన ప్రభావం వలన గత జన్మలలో చేసినటువంటి పాపాలు కూడా తెలియకుండా ఈ జన్మల్లో మనం రహస్యంగా చేసిన పాపాలు కూడా చాలా మటుకు తొలగిపోతాయి. అవకాశం ఉంటే ఈ రోజంతా ఉపవాస నియమాన్ని పాటించవచ్చు, లేదా ప్రదోషకాల సమయానికి చెప్పిన విధంగా దాన ధర్మాది కార్యక్రమాలు చేసి నక్షత్రము చంద్రుని దర్శనం చేసుకొని భోజనం చేయవచ్చు. ఇందులో సందేహం లేదు. కానీ ఈ మూడవ కార్తీక సోమవారం నాడు ఈ విధానంగా ఆచరించండి. అలాగే ఈ మూడవ కార్తీక సోమవారం రోజున ఎవరైతే మార్కండేయ పురాణాన్ని గనక దానము చేస్తారో వాళ్ళకి అన్ని యాగాలలోకెల్లా ఉత్కృష్టమైనటువంటి యాగాల్లో ఒకటైనటువంటి పౌండరీక యాగము చేసినటువంటి పుణ్య ఫలితం వాళ్ళ యొక్క ఖాతాలో ఉంటుంది. ఎందుకంటే అటువంటి యాగాలు కలియుగంలో చెయ్యకూడదు. కానీ ఏ యుగంలోనైనా చేసినా ఎంత ఫలితం పొందుతారో కలియుగంలో ఆ యొక్క యాగాన్ని చేయకపోయినా ఆ ఫలితాన్ని మాత్రం పొందుతారని చెప్పవచ్చు.
ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. అలాగే నవంబర్ ఇరవయో తారీఖు కార్తీక అమావాస్య రోజున శ్రీశైల క్షేత్రంలో సర్వదోష నివారణ పూజల హోమాలు జరిపించడం జరుగుతుంది. వీటిలో కూడా మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు.